కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
అంతటి విక్రమార్కులు అహర్నిశము ఒక వాలిని గెలవలేక ఓరి దమ్మ ప్రలాప మర్కటమా, మీరే మాకు మహోపకారములు నచ్చినారా? మేము ఇసుమంతయు ఉపకారము చేయలేదా? వాలిని చంపి వానర పృథ్వీని సుగ్రీవునికి చుడు ఉపకారము కాదా? భీకరములలో కాకుల వలె తిరుగు అజ్ఞాన స్థానములకు మీకు విజ్ఞానము బోధించుట కూడా ఉపకారము కాదా? ఇట్లన్నీ కలవు. అవునులే, కృతజ్ఞులకు మీకు అవన్నీ ఎట్లు జ్ఞప్తి ఉండును. పోనీ మీరే మాకు మహోపకారములు నచ్చితిరేని అది ఎంతయో మీ ఆశీర్వాద ప్రభావమే, అది ఎంతయో మా ఆశీర్వాద ప్రభావమే గాని మీ ప్రయోజనం కత్తమనుకుంటిరా? ఏమంటివి ఆంజనేయ? సీతమ్మ జాడ తెలిపిదివా?
అవును.
మైరావణుని ప్రాణ మర్మము తెలిపిదివా?
అవును.
సేతుబంధనము నచ్చితివా?
అవును ప్రభు.
సీతమ్మ జాడ తెలిపిన విక్రమార్కులు, మైరావణుని ప్రాణ మర్మము తెలిపిన విక్రమార్కులు, సేతుబంధనము నచ్చిన విక్రమార్కులు, అంతటి విక్రమార్కులు అహర్నిశము ఒక వాలిని గెలవలేక ఎంత రుష్యము గమున, ఎంత రుష్యము గమున హీన గతిన్ పడిగాపులుండి ప్రాణాంతక బాటలంబడి మహాత్ములు మీరలే దిక్కటంచు మా వంతకు వచ్చినట్టి బలవంతులు మీకిల మీరే సాటియం హనుమా. ఆ ఆ ఆ వాలి వద కూడా మా స్వప్రయోజనము కొరకేనా? నేడు నీవు నా బాంధవుడని చెప్పుకొనుటకు కూడా ముఖము చెల్లుకును.
పరమాత్మ. ఆహా ఆహా, నాలుగున జన్మ సాఫల్యములు ప్రభు. ఏ పాద పద్మమాశించి మౌనీశ్వరు ప్రభు, ఏ పాద పద్మమాశించి మౌనీశ్వరు సతత నిష్ఠ గరిష్టాత్మలైరి. ఏ పాదమును ఉద్భవించినా భాగీరథ తరంగిణి పుణ్యతీర్థమయ్యా. ఏ పాదయుగల మంటాంత నిల్చగజాతి రామ పరముక్షేత్ర రాజ్యమయ్యా. ఏ పాద ధూళి సృష్టి కందక ముక్తి కరతల మలకమై వరలతు పతిత పావనమయ్య ఏ పాద సేవా ఆంజనేయుంటివాడయ్య జగతి అట్టు రఘురాముని దివ్య పాదాభ్యనంత వాడి పాయన వాడి పాయన నాదన స్పర్శగతనా రామా.
రామా మీ నామము నే పూజితును దయలేద శ్రీరామా. మీ నామము నేను పూజితును దయలేద శ్రీరామ. మీ నామము నేను పూజితును దయలేద శ్రీరామ. అనుదినము మీ దేవతేతుతనో రఘురామ, అనుదినము మీ దేవతేతుతనో రఘురామ. మీ నామము నేను పూజితును దయలేద శ్రీరామ. మీకు దయలేదు రఘురామ.
హనుమ, పాదములొత్తిన మాత్రమున కథన రంగమును వీడుదుననే తలంచుచుంటివా? రామబాణము గురుద్రోహియగు ఆ యయాతిని, ప్రభుద్రోహియగు నిన్ను ఎంత మాత్రము క్షమింపదు.
ప్రభు, ఆ నగ్న సత్యమునకు ముందే తెలియను తన చిత్త సరహాత్కునే సంసిద్ధనే మహాత్మా.
ఎంత చెప్పినను నీవు నీ మూర్ఖత విడువుకున్నావు. ఈ లోకమును చంపువాడెవడు, చచ్చువాడెవడు? అంతయు కర్మాధీనం. దర్శింపు విరాట్ స్వరూప సాక్షాత్కారం.
ఆహా ఆహా ప్రభు, పాల్కడల నందలి సహస్రమని రాజు పాన్పు భయపడి శ్రీదేవి పాదములనద్దా గజస్థితిలో యథారణమేర్పరించు ఆదినారాయణ అవతార. నమస్తే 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 నమః. నమో నారాయణాయ, నమో ఆదినారాయణాయ.
హనుమ, ఇప్పుడుకైనను మదీయ ప్రతాప జ్ఞానము కలిగినదా?
ప్రభు ప్రభు, అతను ముమ్మాటికి ముమ్మాటికి విడుబడి ప్రభు. ఆలబాధన గెలిచినాదైన జగతే రామబాణ మహత్యమమ్మ ప్రబలమౌను. మృత్యుదేవత నన్ను వరించినానే. రామబాణ ప్రసక్తి ప్రకటమ.
అట్లైన నా ఆజ్ఞాబద్ధుడు కావన్నమాట. కలుషాత్ముండగు ఆయయాతి గురు ధిక్కారాణి రాజశిక్షల పాలయ్యను. వానికాశ్రమిడంగా నీవు నో ద్రోహివే. ఇలా నీపై అభిమానముండు కథ నన్నిన్నాళ్ళు ప్రేక్షింప నా పలుకులు లక్ష్యమనప్పవు. ఇంక విడువన్ బ్రహ్మాదులే తెంచిన.
స్నానపాని జప తపమున కన్నను, స్నానపాన జప తపమున కన్నను, వారణవతము చేరుట కన్నా, వారణవతము చేరుట కన్నా పరమానందమురా రామ భజన బ్రహ్మాండమురా. శ్రీరామ జై జై సీతారామ జై జై రామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై జై.
ఎవరు మహాత్మా? హనుమ, ఆ మహేశ్వరుని దర్శన భాగ్యమును మన కలహములు అంతమందును. మీకేమన్నా కామ్యము కలదా?
ప్రభు యయాతులు క్షమింపుము, నన్ను రక్షింపము, చిరకాలము మీ పాదసేవలే ప్రభు. Hello hello hello.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.